Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా అతి ముఖ్య గమనిక. ఇప్పుడే ముఖ్యమైనటువంటి సర్క్యులర్ అయితే జారీ అయిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. ముఖ్యంగా ఉపాధ్యాయులందరికీ కూడా ఫ్యాక్టో ఒక సర్క్యులర్ని అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా అక్టోబర్ ఏడవ తేదీన ఫ్యాప్టో చలో విజయవాడ కార్యక్రమం విజయవంతం కావటానికి విజయవాడ ధర్నా చౌక్ వద్ద అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఈ సర్క్యులర్లో ఉన్న విషయాలు గమనించినట్లయితే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం తాజాగా ఒక సర్క్యులర్ అయితే జారీ చేసింది. ఆ సర్క్యులర్లో ప్రభుత్వం తమ హామీలను నిలబెట్టుకోవటం, ఎన్నో నెలలుగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల డిమాండ్లను విస్మరించటం ముఖ్యంగా ఫ్యాప్టో తీవ్రంగా అయితే స్పందించిందండి. దీనికి ప్రతీకగా ఉపాధ్యాయుల హక్కుల కోసం కొత్త ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటించేసింది. ఇక ఈ నెల అక్టోబర్ ఏడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రాల్లో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయాల ఎదుట మధ్యాహ్నం పన్నెండు గంటలకి భారీ ధర్నా కార్యక్రమం అయితే నిర్వహించాలని ఫ్యాప్టో అధికారికంగా అయితే పిలుపునివ్వటం జరిగింది. ఈ ధర్నాలో అన్ని రకాల ముఖ్యంగా అన్ని మండలాల ఉపాధ్యాయులు, పాఠశాల విద్యాశాఖ ఉద్యోగులు, సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనాలని సమైక్య అయితే కోరడం జరిగింది. ఈ ధర్నా ద్వారా ప్రభుత్వం ముందుంచబోయే ప్రధాన డిమాండ్లు అండి ఇవి. డిఏ అరియర్స్ ఎన్నో నెలలుగా పెండింగ్లో ఉన్న వాటిని వెంటనే విడుదల చేయాలి. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలి. పన్నెండవ పిఆర్సీని తక్షణమే అమలు చేసి శాలరీలు సవరించాలి. సర్వీస్ రూల్స్ మరియు ట్రాన్స్ఫర్ నిబంధనలను సరిదిద్దాలి. ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు, P F, G I S, G P F, A P G L I earned leaves బకాయిలు వెంటనే విడుదల చేయాలి. ముఖ్యంగా పాఠశాల మౌలిక సదుపాయాలు, విద్యార్థుల సంక్షేమ పథకాలు మెరుగుపరచాలి. ఫ్యాప్టో నాయకులైతే ఈ వివరాలన్నీ కూడా తెలపడం జరిగింది. ప్రభుత్వ ఉపాధ్యాయ సమస్యలపై ఎటువంటి సానుకూల నిర్ణయాలు తీసుకోకపోవడంతో తమ సహనానికి ఇక తాళం వేసి ఉపాధ్యాయుల ఐక్య ఉద్యమం అయితే ప్రారంభమైతే చేస్తున్నారండి. ముఖ్యంగా అధికారులు అవసరమైన ఆలస్యం చేస్తున్నారని, ఉపాధ్యాయుల న్యాయమైన హక్కులు నిర్లక్ష్యం అవుతున్నాయని సమాఖ్య తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇక ధర్నా ముగిసిన తర్వాత ప్రతి మండల సమైక్య ప్రతినిధులు తహసీల్దార్ ద్వారా ప్రభుత్వానికి వినతి పత్రం అయితే సమర్పించనున్నారు. ఇక ముఖ్యంగా ఈ జిల్లా సమైక్య అధ్యక్షులు, కార్యదర్శులు తమ పరిధిలోని ఉపాధ్యాయ సంఘాలతో సమన్వయం చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావటానికి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయాలని అయితే సూచించడం జరిగిందండి. ఇక ఫ్యాప్టో స్పష్టంగా హెచ్చరించింది, ప్రభుత్వం మళ్ళీ ఈ డిమాండ్లను పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో ఇంకా తీవ్రమైనటువంటి ఉద్యమాలు, ఆందోళనలు ఖచ్చితంగా చేపడతామని అయితే ప్రకటించింది. ఇక ఉద్య ఉపాధ్యాయ హక్కుల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా చరిత్రలో నిలిచే స్థాయిలో ఈ ఉద్యమాన్ని కొనసి కొనసాగిస్తామని హెచ్చరించింది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి పాఠశాల సిబ్బంది తమ హక్కుల కోసం, తన భవిష్యత్తు కోసం అక్టోబర్ ఏడవ తేదీన తహసీల్దార్ కార్యాలయం ఎదుట హాజరు కావాలని, ఉపాధ్యాయ ఐక్యతే మన బలం అని చెప్పి, టీచర్స్ యూనియన్ యూనిటీ జిందాబాద్ అని చెప్పి ఈ విధంగా ఫ్యాప్టో ఒక సర్క్యులర్ని అయితే జారీ చేయడం జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఫ్యాప్టో ఒక సర్క్యులర్ని అయితే జారీ చేసిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించిన ఈ సమస్యలన్నింటినీ కూడా క్లియర్ కావాలి అని చెప్పి ఈ ఉద్యమం అయితే తలపెట్టింది. ముఖ్యంగా డిఏ బకాయిలు విడుదలైతేనేం, పన్నెండవ పిఆర్సీ, ఓపీఎస్ అమలు, ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు జమ కావటం, సర్వీస్ రూల్స్, ట్రాన్స్ఫర్ నిబంధనలు సరిదిద్దడం, పాఠశాల మౌలిక సదుపాయాలు, ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నింటినీ కూడా ఒక పరిష్కార దిశగా అయితే ఫ్యాప్టో అడుగులు వేస్తుంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా అండగా నిలిచి ఈ ఉద్యమాన్ని విజయవంతమైతే చేయాలండి. ఇది ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా అతి ముఖ్య గమనిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.